ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికిని జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనం. ఈ కృపాసహితమైన నిబంధనను బట్టి తన ప్రజలు ఏనాడు పాపం చేసి ఎరుగరు అన్నట్టే ప్రభు వారిని చూస్తున్నాడు. నిజం చెప్పాలంటే ఆయన వారి అతిక్రమాలన్నింటినీ ఏనాడో మరచిపోయాడు. ఏ రకమైన పాపాన్ని వారు ఎప్పుడూ చేయలేదే అని ప్రభు తన ప్రజలను గూర్చి అనుకుంటాడట. ఆయన జ్ఞాపకాల నుండి తన ప్రజల అతిక్రమాల పద్దు పూర్తిగా చెరిగిపోయినట్లే ఉంది. ఆహా, ఆయన కృప ఎంత అద్భుతమైనది! దేవుడు ఇక్కడ చేసిన పనిని వేరే సందర్భాలలో చేయడం ఆయనకు అసాధ్యం. అద్భుతాలకు మించిన అద్భుతాలను ఆయన కృప జరిగిస్తుంది. యేసు చేసిన బలియాగం కృపా నిబంధనను స్థిరపరచింది. కాబట్టి దేవుడు మన పాపాలను ప్రక్కకు త్రోసివేస్తాడు. మన అతిక్రమాలను బట్టి ఆయన మన మీద కోపగిస్తాడేమోనన్న భయం లేకుండా ఆయనలో సంతోషంగా ఉండవచ్చు. చూడండి, ఆయన మనలను తన బిడ్డలుగా చూస్తున్నాడు. మనలను నీతిమంతులుగా అంగీకరిస్తున్నాడు. మనం పరిపూర్ణ పరిశుద్ధులమన్నట్లుగానే ఆయన మనలో ఆనందిస్తున్నాడు. మనలను నమ్మి ప్రాముఖ్యమైన పనులను మనకు అప్పగిస్తున్నాడు. ఆయన మహిమను కాపాడే సంరక్షకులుగా మనలను ఎంచుకున్నాడు. ఆయన కిరీటంపై ఉన్న వెలగల రాళ్లకు మనలను ధర్మకర్తలుగా ఉంచాడు. తన సువార్తకు గృహ నిర్వాహకులుగా ఉంచాడు. మనలను యోగ్యులుగా ఎంచి మనకు పరిచర్యను అప్పగించాడు. ఆయన మన పాపాలను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోడు అనడానికి ఇదే ఉన్నతమైన అతి ప్రత్యేకమైన రుజువు. మన విషయంలో తప్పు చేసిన వానిని మనం క్షమించినా అతన్ని అంత త్వరగా నమ్మం. అలా అతన్ని నమ్మకుండా ఉండడం తెలివైన పని అనుకుంటాం. కానీ ప్రభు మన విషయంలో అలా లేడు. ఆయన మన పాపాలను పూర్తిగా మరచిపోయి మనలను పూర్తిగా నమ్ముతున్నాడు. మనం ఏనాడు ఆయన విషయంలో తప్పు చేయనట్లే మనలను చూస్తున్నాడు. నా ప్రాణమా, ఎంత గొప్ప వాగ్దానమిది! దానిలో విశ్వాసం ఉంచు, సంతోషించు.